దక్షిణ కాశీగా పేరుగాంచిన వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామి వారిని ఆదివారం శృంగేరి పీఠం శిష్య బృందం దర్శించుకున్నారు. ఉభయ తెలుగు రాష్ట్రాల శృంగేరి పీఠం సంచాలకులు పసర్లపాటి బంగారయ్య శర్మ రాజన్నను దర్శించుకుని ప్రత్యేక పూజలు చేశారు. వీరికి స్వామివారి కళ్యాణ మండపంలో ఆలయ అర్చకులు వేదోక్త ఆశీర్వచనం చేసి లడ్డూ ప్రసాదం అందించారు. వీరి వెంట ప్రోటోకాల్ ఏఈఓ గజ్వేల్ రమేష్ బాబు, ఆలయ పర్యవేక్షకులు తిరుపతిరావు ఉన్నారు.
రాజన్న ఒక్క నిమిషం అన్న.
పాంచజన్య పూరణానంతరే.
పక్కకు రండి. హర హర శంకర శంకర నాథ వేములవాడ వాస శంభో శంకర. శృంగేరి దివ్య ఆశీస్సులతో మా స్వామివారు బంగారయ్య శర్మ స్వామివారి యొక్క అనుసరిస్తూ సూచనలతో ఒక ప్రజలకు తెలియజేసేటటువంటి అక్షర జ్ఞాన సంపదను తయారు చేస్తూ వారి ద్వారా ప్రతి ఒక్కరికి అర్థమవుతూ ఆ అర్థాన్ని ప్రతి ఒక్కరికి చెప్పేటటువంటిదే విద్య. ఆ విద్యను రెండు విధాలుగా ఉంటుంది ఈ లోకంలో. ఒకటి తను బ్రతకడం కోసం భగవంతుని తెలియజేసుకొని ఆచార్యుల ద్వారా మరి ఎల్లప్పుడూ ఆనందంగా ఉండేటటువంటి విద్య. అది బయట దేశాలలో అనుసరిస్తున్నారు కానీ సంస్కృతాన్ని పెట్టుతూ మరి మనం మాత్రం ఈ సంస్కృతం లేకుండా ఈ తెలుగు అనేది లేకుండానే మరొక భాష వాళ్ళు మనల్ని అనుసరిస్తున్నా మనం మాత్రం అలా లేకుండా మన దగ్గర ఉన్నటువంటి విద్యనే అక్కడ వేల ఎకరాలలో స్థలాన్ని ఇచ్చి పెద్ద పెద్ద యూనివర్సిటీలుగా పెట్టి ఇక్కడ మాత్రం స్థలం కొందామంటే ఒక 2 కోట్లు ఒక ఎకరానికి పెట్టి ఇక్కడ పెడదామంటే మరి దానికి సహాయ రూపకంగా ఈరోజు మా ఆచార్యుల వారు వచ్చి ఈరోజు మనం శివయ్యకే చెప్పుదాం భూమి వారిది అని ఆ భూదానాన్ని మేము మొదట ఒక ఎకరం ఇస్తూ అది 2 కోట్లు అయితే 2 కోట్లు ఒక ఎకరం మేము ఇస్తున్నాం ఇప్పుడే ఈరోజే వీరి ద్వారా. అది ఎంత ఉంటే అంత ఒక ఎకరం, మేము మాత్రం ఒక 25 ఎకరాలు 25 ప్రాణాల రూపకంగా అని అనుకుంటున్నాం. కానీ అది అక్కడ మాత్రం ఆ వారి కొండ ఒక 7 కిలోమీటర్ల లోపే లేదా ఒక 3 కిలోమీటర్ల లోపే, దాన్ని ఖచ్చితంగా తెలియదు మాకు. అక్కడ నందీశ్వరుని చౌరస్తా దగ్గర ఆ కొండ ప్రభుత్వంది ఉంది. అట్లాగే కిరణ్ రావు గారు అని వారు కూడా మా బాబన్న గారు అడగడం జరిగింది. వారిని వారి స్థలాన్ని కూడా చూపించడం జరిగింది. వారు చెప్పిన ఖరీదుకు తీసుకోవడానికి మా ట్రస్ట్ పూర్తిగా సిద్ధంగా ఉన్నాం.
నమః శివాభ్యాం నవయౌవనాభ్యాం పరస్పరాశ్లిష్టవపూర్తరాభ్యాం నగేంద్రకన్యా వృషకేతనాభ్యాం నమో నమః శంకర పార్వతీభ్యాం. పార్వతీ రాజరాజేశ్వరాభ్యాం నమః. ఈరోజు దక్షిణ కాశీగా ప్రసిద్ధిగాంచినటువంటి వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామి వారిని శృంగేరి ఆస్థాన విద్వాంసులు సంచాలకులు శ్రీ బంగారే శర్మ గారు విచ్చేయడము చాలా సంతోషదాయకము.
రాజ్య సంచాలకులు
స్వామివారిని అణువణువున కూడా పరిశీలించి క్షేత్రం యొక్క మహత్యాన్ని, అక్కడి అనుభూతిని పొందినటువంటి యొక్క విషయాన్ని మేము గ్రహించినాము. తద్వారా సమాజానికి ఎంతో సేవ చేయాలనేటువంటి తపన తాపత్రయం కలిగినటువంటి యొక్క ఈ ఆధ్యాత్మికవేత్త ఈ రోజు ఈ క్షేత్రాన్ని దర్శించడం వలన మాకు చాలా ఆనందదాయకంగా ఉంది. అంతేకాకుండా ఈ యొక్క పెద్ద ఎత్తున ఈ యొక్క కార్యక్రమాన్ని వేములవాడ క్షేత్రానికి అనుసంధానంగా శ్రీ జగద్గురు ఆదిశంకరాచార్య యొక్క విగ్రహాన్ని ప్రతిష్టాపన చేయాలని చెప్పి మా ఆచార్యుల వారు పూనుకోవడము, తద్వారా అందులో భాగంగా ఈరోజు బంగారయ్య శర్మ గారు ఈ ఇత్యాదులందరూ కూడా ఈ క్షేత్రాన్ని దర్శిస్తూ స్వామివారి కృపకు పాత్రులవుతున్నారు. కావున భక్తులందరూ కూడా ఈ యొక్క విషయాన్ని గ్రహించి వారి వారికి తోచినటువంటి యొక్క విధానంలో మనసా వాచ కర్మణ ఎన్ని రకాలైనటువంటి ఆలోచన విధానం ఉంటే అన్ని రకాల ఆలోచన విధానాన్ని పరిశీలన చేసుకున్నటువంటి యొక్క తొందరగా ఈ శంకరాచార్యుల విగ్రహాన్ని ప్రతిష్టాపన చేయడం జరుగుతుందని చెప్పి కోరుతున్నాను.
విద్యారణ్య స్వామి వారు ఒక్కళ్ళకి మాత్రమే చతుర్వేద భాష్యకర్త అనే శ్రీ లభించింది. కాబట్టి 4 వేదాలకి భాష్యం రాసిన మహానుభావుడు ఈ తెలంగాణ గడ్డ మీదే పుట్టాడు. ఆయన పుట్టడమే కాదు, 1972లో ఈ ఆలయంలో పెట్టిన చిత్రపటాలని చూస్తే కాకతీయుల తర్వాత మళ్ళీ ఈ రాజరాజేశ్వర క్షేత్రాన్ని పునః నిర్మాణం చేసింది. విజయనగర స్టైల్లో ఉంటుంది. అది విద్యారణ్య స్వామి వారిచే స్థాపించబడ్డది.
కాబట్టి వేదాలు ప్రపంచానికి అర్థం కావాలి అంటే విద్యారణ్యుల వారు కావాలి. విద్యారణ్యుల వారు కావాలి అంటే ఆయన ఆరాధ్యమైనటువంటి తెలంగాణ గడ్డకే అత్యంత ప్రతిష్టతో కూడి సాక్షాత్ కైలాసమే ఎక్కడ ఉంది అంటే తెలంగాణలో వేములవాడలో రాజరాజేశ్వరుడు రాజరాజేశ్వరి రూపంగా నెలకొని ఉంది అని చెప్పేట్టుగా ఉన్నటువంటి ఈ క్షేత్రములో ఆ శంకర భగవత్పాదాచార్యుల వారు, అలాగే ఈ విద్యారణ్య వైదిక్ యూనివర్సిటీ ఈ రెండు నిర్మాణం చేసుకోవాలి. ఎందుకు అంటే ఈ వేదాలకి గడ్డైనటువంటి ఈ భూమి మీద వైదిక్ యూనివర్సిటీ లేదు. కానీ చక్కగా మనకి ఆంధ్రలో ఆ తిరుమల తిరుపతి క్షేత్రములో క్షేత్రానికి కూడా అటాచ్ అవుతూ యూజీసీ యొక్క అంగీకారంతో ఒక వేద విద్యకి సంబంధించినటువంటి అద్భుతమైన యూనివర్సిటీ, వైదిక్ యూనివర్సిటీ ఉంది. అలాగే మధ్యప్రదేశ్లో ఉంది. మళ్ళీ ఆ కీర్తి దశ దిశలా రావాలి అంటే ఇవాళ ఉన్న తెలంగాణ ప్రభుత్వం పూనుకొని వైదిక విద్యారణ్య వైదిక విశ్వవిద్యాలయ నిర్మాణం ఇక్కడ రాజరాజేశ్వర స్వామి క్షేత్రముతో అనుబంధము చేసి గనక నిర్మిస్తే, నిర్మించినటువంటి ముఖ్యమంత్రులైన, అధికారులైన, మంత్రులైన, ఇక్కడ పాల్గొనుండేటటువంటి వాళ్ళైనా, ఇక్కడున్నటువంటి భక్త జనమైన, ఇక్కడ నిత్యం అర్చన చేస్తున్న బ్రాహ్మణోత్తములైన అందరూ శాశ్వతంగా చరిత్రలో నిల్చొని ఉంటారు. ఎప్పటికీ చరిత్రలో ఉండే పనులు కొన్నే ఉంటాయి, ఆ అవకాశం తక్కువ దొరుకుతుంది. ఉన్ననాడు దీపం ఉన్ననాడే ఇల్లు చక్కబెట్టుకున్నట్టు, బలమున్ననాడు, అధికారం ఉన్ననాడు ఎవరు ఈ పని చేస్తారో శాశ్వతంగా చరిత్ర పుటల్లో నిలిచిపోతారు. కాబట్టి అలాంటి దానికి నాందిగా అడుగులు వేయాలి అని మాన్య ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారిని, అలాగే మాన్య ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోడీ గారిని, మన కిషన్ రెడ్డి గారిని, బండి సంజయ్ గారు అయితేనేంటి, అలాగే ఈ కరీంనగర్ జగిత్యాల దగ్గరలో మంథనికి సంబంధించిన శ్రీధర్ బాబు గారు అయితేనేంటి, మన ఎమ్మెల్యే గారు అయితేనేంటి, వేములవాడ ఎమ్మెల్యే గారు, అందరూ కూడా పూనుకొని గవర్నర్ గారిని, ఇప్పుడు ప్రెసిడెంట్ గారు వస్తే వారికి విన్నవించుకోవడానికి వెళ్ళారు ప్రెసిడెంట్ గారు, కానీ అందరూ కలిసి శృంగగిరి జగద్గురువుల యొక్క సంపూర్ణ ఆశీస్సులతో విద్యారణ్య స్వామి వారు శృంగేరికి 12వ జగద్గురువులు, వారి ఆశీస్సులతో అద్భుతంగా ఇక్కడ యూనివర్సిటీని, ఆదిశంకర్ల విగ్రహాన్ని, ఈ రెండింటినీ ప్రతిష్ఠ చేసి ఈ వేములవాడని, తెలంగాణని ఆధ్యాత్మిక రాజధానిగా ఈ ప్రపంచం మొత్తానికి శిఖరాయమానంగా.